రక్తమే మనకు ప్రాణాధారం. అలాంటి రక్తంతోనే వ్యాపారం చేస్తున్నారు కేటుగాళ్లు. ప్రకృతిలో కృత్రిమంగా తయారు చేయలేని బ్లడ్ తోనే బిజినెస్ చేస్తున్నారు. అనధికారిక పద్ధతుల్లో వివిధ బ్లడ్ బ్యాంకుల నుంచి రక్తం సేకరించి దాని నుంచి ప్లాస్మా సీరం తీసి రీప్యాకింగ్ చేసి విక్రయిస్తూ లక్షలు సంపాదిస్తున్నారు. Hyderabad డ్రగ్ కంట్రోల్ అధికారుల తనిఖీల్లో ప్లాస్మా మాఫియా పాపం పండి నెత్తుటి చాటు నిజాలు బయటపడ్డాయి.
ల్యాబ్ ముసుగులో బ్లడ్ దందా, రక్తాన్ని సొమ్ము చేసుకుంటున్న కేటుగాళ్లు. Hyderabad లో బయటపడ్డ బ్లడ్ ప్లాస్మా స్కామ్లో షాకింగ్ నిజాలు. బ్లడ్ బ్యాంకుల నుంచి రక్తం సేకరించి ప్లాస్మా సీరం తీసి రీప్యాకింగ్ చేసి విక్రయాలు.
ప్రాణాపాయ స్థితిలో అత్యంత అవసరం పడేటువంటి రక్తాన్ని సైతం విక్రయిస్తున్నారు కొంతమంది కేటుగాళ్ళు. Hyderabad మూసాపేటలో చోటు చేసుకున్నటువంటి ఈ భారీ స్కామ్ని డ్రగ్ కంట్రోల్ అధికారులు బయటకు తీశారు.
ఒక యూనిట్ 700 రూపాయలకి కొని 3800కు అమ్మకాలు. రక్త పిశాచులు. రక్తం నిండు జీవితాన్ని నిలబెట్టే సంజీవిని. మనిషి ప్రాణాన్ని కాపాడేది రక్తమే. సమయానికి రక్తం అందక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఓవైపు దాతలు రక్తమిచ్చి ప్రాణాలు నిలుపుతుంటే, మరోవైపు నెత్తురు కూడు రుచి మరిగిన నీచులు రక్తంతోనే వ్యాపారం చేస్తున్నారు. Hyderabad లో మెడికల్ మాఫియా రెచ్చిపోతోంది. అక్రమంగా బ్లడ్, ప్లాస్మా సిరం అమ్ముతూ మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతోంది. మనుషుల రక్తం, ప్లాస్మా అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్న ముఠా గుట్టురట్టు చేశారు డ్రగ్ కంట్రోల్ అధికారులు. నగరంలోని పలు బ్లడ్ బ్యాంకులపై డ్రగ్ కంట్రోల్ అధికారులు దాడులు చేపట్టారు. బయటపడ్డ బ్లడ్ ప్లాస్మా స్కామ్లో షాకింగ్ నిజాలు వెలుగులోకొచ్చాయి. ల్యాబ్ ముసుగులో నిబంధనలకు విరుద్ధంగా ప్లాస్మాను సేకరించి అడ్డగోలు ధరలకు విక్రయిస్తున్న వైనం కలకలం రేపింది. పక్కా నిఘా పెట్టిన డ్రగ్ కంట్రోల్ అధికారులు పలు బ్లడ్ బ్యాంకుల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. భారీగా ప్లాస్మా యూనిట్లను స్వాధీనం చేసుకున్నారు. నెత్తుటి చాటు దగా నిజాలు బయటపడ్డాయి. కొన్నేళ్లుగా గుట్టు చప్పుడు కాకుండా మూసాపేట్లోని హీమో సర్వీస్ ల్యాబొరేటరీస్లో కొనసాగుతున్న హ్యూమన్ ప్లాస్మా దందాకు డ్రగ్ కంట్రోల్ అథారిటీ అధికారులు చెక్ పెట్టారు. ల్యాబ్లో భారీగా ప్లాస్మా బ్యాగ్లు, సెరం నిల్వలను సీజ్ చేశారు. అత్యంత అపరిశుభ్రమైన వాతావరణంలో వాటిని నిల్వ చేస్తున్నట్లు గుర్తించారు.
2016 నుంచి కొనసాగుతున్న ఈ దందాకు సంబంధించి పలు కీలక వివరాలు సేకరించారు. తెలంగాణలోని పలు ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాల్లోని వారికి మానవ రక్తం, ప్లాస్మా, సెరం అక్రమంగా విక్రయిస్తున్నట్లు ఆధారాలు లభించాయి.
నిన్న ఇక్కడ అంతా కూడా భారీ హోర్డింగ్స్ ఉండేది. డ్రగ్ కంట్రోల్ అధికారులు ఎప్పుడైతే రైడ్కి వచ్చి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ అంతా సీజ్ చేసేసారో ఈ బోర్డుని సైతం తీసేశారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ బోర్డుకి ఒక నేమ్ ఉండేది, హ్యామియో సర్వీసెస్ ల్యాబొరేటరీస్ అని చెప్పేసి. సో దాన్ని అన్నింటినీ కూడా తీసేసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాము. అత్యవసర పరిస్థితిలో రక్తం చాలా అవసరం ఉంటుంది. సో అటువంటి రక్తాన్ని కూడా మిస్యూజ్ చేస్తున్నటువంటి కేటుగాళ్ళు ఇంకా ఉన్నారు. ఇటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. వీరికి బ్లడ్ ఇల్లీగల్గా సప్లై చేసినటువంటి ఈ 3 బ్లడ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వీటిపైన కూడా డ్రగ్ కంట్రోల్ అధికారులు యాక్షన్ తీసుకోబోతున్నారు.
హీమో సర్వీస్ లాబొరేటరీస్ ను ఆర్ రాఘవేంద్ర నాయక్ అనే వ్యక్తి నడుపుతున్నట్లు గుర్తించారు. రాఘవేంద్ర నాయక్ కు ఫార్మసీ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో రక్తం సేకరణకు సంబంధించి అవగాహనుంది. 8 ఏళ్లుగా ప్లాస్మాను వివిధ బ్లడ్ బ్యాంకుల నుంచి సేకరిస్తున్నట్లు గుర్తించారు. అనధికారిక పద్ధతుల్లో వివిధ బ్లడ్ బ్యాంకుల నుంచి రక్తం సేకరించి దాని నుంచి ప్లాస్మా, సెరం తీసి రీప్యాకింగ్ చేసి విక్రయిస్తున్నట్లు తెలిసింది. రంగారెడ్డి జిల్లా మియాపూర్లో ఉన్న శ్రీకర హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్, దారుల్ షిఫాలోని అబీద్ అలీ ఖాన్ లయన్స్ I హాస్పిటల్లో ఉన్న new life blood centre, Kurnool జిల్లా ధర్మపేటలోని భాగ్యనగర్లో ఉన్న ఆర్ఆర్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ నుంచి అక్రమంగా రక్తం సేకరిస్తున్నట్లు డీసీ అధికారుల దగ్గర రాఘవేంద్ర నాయక్ అంగీకరించారు.
ఈ రాఘవేంద్ర నాయక్ అనే వ్యక్తి ఈ భవానీ నగర్ మూసాపేట్ రెసిడెన్షియల్ ఏరియాలో ఒక రూమ్ తీసుకొని ప్రాసెసింగ్ చేసి వీటిని మళ్ళీ క్లినికల్ రీసెర్చ్ సెంటర్స్కి మన తెలంగాణనే కాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాలకు ఇల్లీగల్గా విక్రయిస్తున్నాడు. ఇవి అన్నీ మా దర్యాప్తులో నిన్న తెలిసినవి. ఇంకా ఫర్దర్ కూడా మేము డీటెయిల్గా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఎనీ ఫర్దర్ హ్యూమన్ యూజ్ ఏమైనా అమ్మాడా అనేది కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తున్నాం.
అయితే తెలంగాణ, ఏపీలోని పలు బ్లడ్ బ్యాంకుల నుంచి ఒక్కో యూనిట్ రక్తాన్ని 700 రూపాయలకు కొనుగోలు చేసి 3800 వరకు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఇలా రాఘవేంద్ర 2016 నుంచి 6000 యూనిట్లకు పైగా రక్తాన్ని అక్రమంగా సేకరించి ప్లాస్మా, సిరం విక్రయించినట్లు గుర్తించారు డీసీఏ అధికారులు. విశాఖపట్నంలోని ఆప్టిమస్ బయోసైన్స్, Hyderabad ఐడిఏ బొల్లారంలోని క్లియాన్స్ ల్యాబ్స్, పూణేలోని క్లినోవి రీసెర్చ్ ప్రైవేట్ లిమిటెడ్, బెంగళూరులోని G7 Synergies private limited, Micro Labs, Norwich clinical services private limited, IDA మల్లాపూర్లోని శిల్పా medical limited, మదీనాగూడలోని జెన్ రైజ్ క్లినికల్ ప్రైవేట్ లిమిటెడ్, చర్లపల్లిలోని విమ్టా ల్యాబ్స్ లిమిటెడ్లకు ప్లాస్మా, సీరం విక్రయిస్తున్నట్లు గుర్తించారు.
డ్రగ్ కంట్రోల్ అధికారుల సోదాల్లో భాగంగా హెచ్ఐవి, ఇతర టెస్టింగ్ కిట్లు, పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. ఇల్లీగల్ గా డ్రగ్ మెయింటైన్ చేస్తున్న వారిపై డ్రగ్ కంట్రోల్ అథారిటీ పూర్తి స్థాయి నిఘా ఉంచింది. డ్రగ్ సంబంధించి పర్మిషన్ తీసుకొని నిల్వ ఉంచాలని, లీగల్ గా మెయింటైన్ చేయాలని, లేకుంటే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు డ్రగ్ కంట్రోల్ అధికారులు.